శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జీవిత రహస్యం బయటపడుతుంది. మే నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీలలో జరగబోయేది ఇదే. నిజాలు తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఈ వృశ్చిక రాశి జీవితం అనేది ఇప్పుడు ఏ విధంగా మారబోతూ ఉంది, వీరి జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే ఈ మే నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీలలో వీరి జీవితానికి సంబంధించిన ఎటువంటి రహస్యం బయటపడుతుంది, అలాగే వృశ్చిక రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవడం వలన శుభ ఫలితాలను పొందుకుంటారు, వీరు సమస్యలను ఎలా అధిగమిస్తారు, ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వాళ్ళ గురించి మనం చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ఓపిక, సహనం అనేవి రెండు చాలా ఎక్కువగా ఉంటాయి అనే చెప్పొచ్చు. వీరు ఏ పని చేసినా గానీ ఆ పని నుండి ఫలితాలు పొందటం కోసం వీరు ఎంతకాలం అయినా గానీ ఓపికతో ఎదురు చూస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఎలాంటి వాళ్ళు అంటే ఇతరులకు సహాయం చేయడం కోసం వీరు అయితే ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారు. కానీ వీళ్ళ జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు మాత్రం తప్పకుండా ఖచ్చితంగా గుర్తు ఉంచుకోవాలి. అదేంటి అంటే మీ మంచిని కోరుకునే వ్యక్తులు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడూ కూడా మీ చుట్టూనే ఉంటూ ఉన్నారు. అయితే మీ దగ్గర వారిని అయితే ఈ సమయంలో అస్సలు ఉంచుకోకూడదు. అంటే వారు బయటికి ఎలా కనిపించినా, అంటే మీతో వారు మంచిగా ఉన్నట్టు అనిపించినా, లేదా మీ శ్రేయోభిలాషులుగా మీకు కనిపించినా మీ చెడుని వాళ్ళు అయితే ఇప్పుడు కోరుకుంటున్నారు అని మీకు తెలిసిందంటే మీరు అటువంటి వ్యక్తులకి దూరంగా ఉండండి. వారితో మీరు స్నేహం చెయ్యకపోవటమే మంచిది. అలాంటి వాళ్ళు మీ లైఫ్లో నెగటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. మీ చెడుని వాళ్ళు అయితే కోరుకునే వ్యక్తులు ఎప్పుడూ కూడా వాళ్ళు అయితే మీ చుట్టూనే ఉంటున్నారు. వారు అలా ఉంటున్నారు కాబట్టి వాళ్ళైతే ఎవరిని కూడా సంతోషంగా ఉంచలేరు. వాళ్ళు కూడా సంతోషంగా ఉండనే ఉండరు. కాబట్టి అలాంటి వాళ్లకు మీరైతే కొద్దిగా దూరం ఉంటే చాలు. ఇక అలాగే మూర్ఖులతో ఎప్పుడు కూడా జీవించకూడదు. అంటే ఒక విషయం పైన పూర్తి పరిజ్ఞానం అనేది వారికి ఉండదు. అంటే వారికి ఒకరు చెప్తే అర్థం చేసుకోరు. ఇక్కడ ఏమిటంటే వాళ్ళకి తెలియని అంశాలను ఒకరు చెప్తే వాళ్ళు అయితే అస్సలు అర్థం చేసుకోరు. అయితే మనం అటువంటి వారిని చూస్తూ ఉంటాము.
అయితే అటువంటి వారితో ఎవరైతే సహవాసం చేస్తారో అప్పుడే సమస్యలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. మీ జీవితంలో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు మూర్ఖులతో సహవాసం చెయ్యకండి. వారితో గనక మీరు సహవాసం చేస్తే ఎన్నో రకాల సమస్యలనైతే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వాళ్లకు తెలియనటువంటి ఏ విషయాల గురించి కూడా మీరు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం మంచిది కానే కాదు. ఎందుకు ఇలా అని అంటే గనుక వారు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనేటటువంటి వారిగా ప్రవర్తన అనేది వారికి ఉంటుంది. వారికి మీరు ఈ విధంగా గనుక వివరించిన ప్రయత్నం చేస్తే మీ టైం వృధా అవ్వడమే తప్ప ఇంకా ఎలాంటి ప్రయోజనం అనేది మీకు ఉండనే ఉండదు. ఎందుకంటే వారు మారరు. వారి భావన అనేది సరైన ధోరణిలో ఉంటుంది అని వాళ్ళే అనుకుంటారు. ఇతర వ్యక్తులు చెప్పేది మాత్రం సరైంది కాదు అనే ఆలోచనను వాళ్ళు కలిగి ఉంటారు. మీరు ఎంత సమయం వారితో గడిపినా కానీ, అలాగే వారికి ఎలాంటి విషయాలను మీరు ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మీ టైం వేస్ట్ అవ్వడమే తప్ప ఏ ప్రయోజనం అయితే ఉండనే ఉండదు. కాబట్టి ఇకనైనా మీరు మూర్ఖులకి దూరంగా ఉండే ప్రయత్నం చేయడం మీకే మంచిది. ఇక అలాగే చెడు ఆలోచనలు కలిగినటువంటి మహిళలకు కూడా మీరు అయితే ఈ సమయంలో దూరంగా ఉండాలి. అంటే వారు ఎప్పుడూ కూడా ఇంట్లో గొడవలను తీసుకొస్తారు. అలాంటి వారికి కూడా మీరైతే చాలా దూరంగా ఉండాలి. అటువంటి వాళ్ళు కూడా మన జీవితంలోకి ఇబ్బందులను కలిగించేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు చెడు ఆలోచనలు ఉన్న వాళ్లకు అయితే ఇప్పటి నుండి దూరంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. అదే మీకు మంచిది. మీరు స్త్రీలు అయినప్పటికీ లేదా పురుషులు అయినప్పటికీ ఇలాంటి వారిని మీరు దూరం పెడితే మీ జీవితం ఎంతో ఆనందంగా, సాఫీగా, సంతోషంగా సాగిపోతుంది. అటువంటి వారు మీ దగ్గర ఉండటం వలన ఇంట్లో గొడవలు వచ్చే ప్రమాదం అనేది అధికంగా ఉంటుంది. అయితే అటువంటి వాళ్ళు మీ కుటుంబ సభ్యులలో ఉండొచ్చు, లేదా ఇరుగు పొరుగు వారిలో ఉండవచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట ఉండవచ్చు. అటువంటి వ్యక్తులని మీరు ఎప్పుడైతే దూరం పెట్టేస్తారో అప్పుడే మీ జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఇంట్లో ఎలాంటి గొడవలు అనేవి ఉండనే ఉండవు. మీ మనస్సు ప్రశాంతంగా మారిపోతుంది. ఇక వీరికి జాతకం ప్రకారం చూస్తే గనుక మీ జీవితంలో శత్రువులు ఎక్కువనే ఉంటారు అనే చెప్పుకోవాలి. అంటే కొందరు వ్యక్తులు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ కూడా మీ గురించి కుట్రలు చేస్తూ ఉంటారు. అయితే అటువంటి వ్యక్తుల వలన మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య అయితే వస్తూ ఉంటుంది. ఒక సమస్య తీరిపోయిందిరా అనుకునే లోపే మరో సమస్య వస్తుంది. అలాగే ఒక బాధ్యతని మీరు కంప్లీట్ చేసే లోపే మరొక బాధ్యత మీరు మోయాల్సి వస్తుంది.
అయితే ఈ విధంగా మీ జీవితంలో ఒడిదుడుకులు, బాధ్యతలు, కష్టాలను చూస్తూ, సమస్యలని మోస్తూ విసిగిపోయారు అనేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ లైఫ్లో రానున్న రోజులలో మంచి రోజులు అయితే వస్తాయి. అయితే ఈ సమయంలో మీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం అయితే ఇప్పుడు బయటపడే అవకాశం విపరీతంగా కనిపిస్తోంది. అంటే మీరు ఏదైతే రహస్యాన్ని ఎవరికి తెలియనివ్వకుండా ఉండాలి అని, ఎవరికి కూడా మీ రహస్యం బయట పెట్టకూడదు అని ఇప్పటి వరకు దాచిపెట్టి ఉంటారో దానికి సంబంధించిన ఒక రహస్యం అయితే ఇప్పుడు బయటపడే అవకాశం కనిపిస్తోంది. అయితే మీరు ఇక ముందు అయినా మీ పొరపాటుని సరిదిద్దుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. అయితే మీ కుటుంబ సభ్యుల దగ్గర మీరు అయితే ఏ విషయాన్ని కూడా దాచి ఉంచకూడదు అనే గుణపాఠం మీరైతే ఇప్పుడు నేర్చుకోబోతూ ఉన్నారు. అయితే ఇలా ఎందుకు అని అంటే గనుక నిజం అనేది నిప్పులాంటిది, అది ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడి తీరుతుంది. కాబట్టి ఇక నుంచి అయినా సరే మీరు మీ కుటుంబ సభ్యుల దగ్గర ఏ విషయం గురించి అయినా కానీ దాచి ఉంచకండి. అంటే గతంలో మీరు ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే గనుక సరే, కానీ ఇక మీదట మీరైతే ఎలాంటి పొరపాట్లను చేయకండి. మీరు ఎటువంటి తప్పులు చేయకుండా, ఎటువంటి పొరపాట్లను చేయకుండా మీరు మీ జీవితాన్ని అయితే సంతోషంగా ఉండేలా, ఏ సమస్యలు ఇక ముందు రాకుండా ఉండేలా మీరు చూడండి. మీ ఇంట్లో, కుటుంబంలో ఎటువంటి దాపరికాలు అనేవి లేకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్తో మీరైతే అన్నీ షేర్ చేసుకోండి. అప్పుడే మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఇది వరకు మీరు మీ కుటుంబ సభ్యులకి తెలియకుండా బయట ఏమైనా అప్పులు చేశారా, లేదా బయట మీరు ఏదైనా కొనుగోలు చేశారా అనేవి తెలియజేయడం మంచిది. మీకు ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి ఏమైనా దాచి ఉంచారా? అయితే ఇప్పుడైతే అలాంటి సీక్రెట్స్ అయితే బయటపడబోతూ ఉన్నాయి. మీరు ఇటువంటి విషయాలను ఎవరికి చెప్పకుండా ఇప్పటి వరకు బయట పెట్టకుండా ఉండి ఉంటారు. అయితే ఈ సమయంలో ఆ నిజాలు అయితే బయటపడబోతూ ఉన్నాయి. అది మీ కుటుంబ జీవితాన్ని దెబ్బతీస్తుంది. కాబట్టి ఇకనైనా మీరు ఈ గుణపాఠాన్ని నేర్చుకుని భవిష్యత్తులో ఇటువంటి తప్పులు చేయకుండా మీరైతే జాగ్రత్త పడండి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు అయితే మీ నియమాలకి, సిద్ధాంతాలకి మాత్రమే కట్టుబడి ఉండాలి. ఇక ఎవరో ఒకరు మనకు ఏదో ఒకటి చెప్తూ ఉన్నారు అని మీరు మీ సిద్ధాంతాలను వదిలేసి మీరు పక్కవారు చెప్పిన విషయాలని నమ్మి, వారు చెప్పిన విధానాన్ని నమ్మి వాళ్ళు చెప్పినట్టు మీరు చేస్తే గనుక మీరు సత్ఫలితాలు పొందకపోగా దుష్ఫలితాలు పొందాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇకనైనా మీరు మారండి. మీరు ఏదైతే సిద్ధాంతం పెట్టుకున్నారో దానిని మాత్రమే ఆచరించండి. ఎవరి మాట కూడా మీరు వినకూడదు. ఇక అలాగే మీరు ఎవరితో కూడా పోల్చుకోకూడదు. అలాగే వారిలాగే మేము కూడా ఉండాలి అనేటటువంటి చింతన వదిలేయండి. మీరు మీ పనులని క్రమం తప్పకుండా కన్సిస్టెంట్గా చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మీ జీవితం మీరు కోరుకున్న విధంగా సక్సెస్ఫుల్గా ముందు సాగుతారు. ఇటువంటి నియమాలు, జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అలాగే మీరు ఆర్థికంగా కూడా మంచి పురోగతిని సాధించడం కోసం, ఆ భగవంతుడి అనుగ్రహాన్ని మీరు పొందడం కోసం ప్రతిరోజు కూడా మీ ఇష్టదైవాన్ని పూజించండి.
ఇక ఈ రాశి వారికి ఇప్పుడు ఆదాయ మార్గాలు పెరగబోతూ ఉన్నాయి. మీ జీవితంలో ఇప్పుడు శ్రమ పడేందుకు ప్రయత్నం అయితే చేయండి. శ్రమ పడే వారికే ఆ దైవం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. మీరు ఏదైతే సాధించాలి అని కోరుకుంటున్నారో దానికోసమే మీరైతే ప్రిపేర్డ్గా ఉండండి, కష్టపడుతూ ఉండండి. ఆ భగవంతుడి అనుగ్రహం మీకు అయితే తోడుగా ఉంటుంది. ఎవరైతే బాగా కష్టపడి పనిచేస్తారో వారికి దైవం ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారు ప్రతినిత్యం కూడా శివనామస్మరణ చేసుకోవాలి. అదేవిధంగా ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఇలా చేస్తే మీకు అనుకూలత బాగా పెరుగుతుంది. చూసారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఏ విధమైనటువంటి రహస్యం బయటపడబోతూ ఉంది అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.